మన జిల్లాలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జిల్లా పోలీస్ అంతా కూడా ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగా జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్, దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి, ఎక్కడైతే ఫ్రీ లెఫ్ట్లు ఏర్పాటు చేయడము, లైటింగ్ ఏర్పాటు చేయడము, స్పెషల్ నాకాబందీలు పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని పట్టుకోవడము, వాళ్ళందరికీ జైలు శిక్ష పడేలా కోర్టుల్లో చూడడము, దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా special drunk and drive test morning and afternoon చేయడము, దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే మాడిఫై చేసి ఎక్కువ శబ్ద కాలుష్యం వచ్చే వాళ్ళు చేస్తున్నారో వాళ్ళన్నీ ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఇవన్నీ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్, ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్నీ కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు 70 వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్గా ఈరోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. So I request all the public and all the vehicle ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఒబే చేయాలి. ఎక్కడా కూడా ఈ సైలెన్సర్ని మాడిఫై చేయడం, వెహికల్ మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్స్ని మాడిఫై చేయడము, లేదంటే పేపర్స్ లేకుండా తిరగడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి మేము ఆల్రెడీ ఎఫర్ట్ ఎంత పెడుతున్నామో ప్రజల నుండి కూడా అంత సహకారం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే టౌన్లో ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం చాలా వరకు ఏర్పాట్లు చేసాం, బట్ ఆ సామాజిక స్పృహ ఒకటి లేకుండా అన్నింటినీ కూడా డిస్ట్రాయ్ చేశారు. But still we will improve the traffic improvement. So I warn all the violators of the traffic today. So ఎవరు కూడా మళ్ళీ ఇట్లాంటి సైలెన్సర్లు మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్లు ఫోర్జరీ చేయడం లాంటివి చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎస్డిపిఓ సంగారెడ్డి, అడిషనల్ ఎస్పీ గారు మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్ కూడా స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకొని డైలీ డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానివ్వండి, ఈవినింగ్ వెహికల్ చెకింగ్ కానివ్వండి, ఇట్లాంటి సైలెన్సర్లు డిస్మాండ్లింగ్ చేయడం కానీ చేయడంలో చాలా బాగా చూస్తున్నారు. So I congratulate each one of them. Thank you.